అందరికీ జై శ్రీరామ్. ఏపీ ప్రజలారా, ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ రెడ్డి ఇచ్చినటువంటి ఈ అప్డేట్ మీ అందరి కోసం. కొన్ని విలేజ్ల్లో మొత్తానికి వేలకు వేలు రేషన్ కార్డులు తీసుకోకపోవడము, అట్లనే కొత్త రేషన్ కార్డు మార్పుల్లో ఈకేవైసీ, ప్రధానంగా ఈకేవైసీ చేసుకోక చాలామందికి పథకాలు కూడా ఈ నెల లాస్ట్ ముప్పై వరకు మీకు ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోయినా, ఈ రేషన్ కార్డులు మీరు అందుబాటులో ఉంటే తీసుకోకపోయినా ఖచ్చితంగా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకము నిలిపివేయబడుతుంది అని మనకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతూ ఉంది, ఏం చెప్పబోతా ఉంది కూటమి ప్రభుత్వం, అలాగే పౌర సరఫరాల శాఖ నుంచి మన ఆంధ్ర ప్రజానీకానికి చాలా important video. Please like and share, subscribe చేసుకొని వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడాలి. ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోకపోతే వాళ్ళు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోండి, తీసుకున్న వాళ్ళు ఈకేవైసీ చేసుకోండి, ఇది పక్కా అన్నట్టు. ఇప్పుడు మనం కంప్లీట్గా ఒకసారి ఏమొచ్చింది అప్డేటు, ఏముంది అసలు, ఎవరెవరికి ఏమేమి చెప్తా ఉన్నాడు అనే విషయాన్ని పక్కాగా చూద్దాము. రేషన్ కార్డుదారులకు షాకు, ఈ నెల ముప్పై వరకే ఛాన్స్ ఉంది, ఆ తర్వాత కష్టమే. అసలు ఏంటిది మరి, దేనికోసం ఈ రకంగా ముప్పై వరకు, ఈ నెల ముప్పై వరకే ఛాన్స్, తర్వాత మనం కమ్మన్నా కూడా కాదు. ఎందుకంటే రేషన్ కార్డు ప్రక్రియ అనేది రేషన్ కార్డుకు సంబంధించి అది చాలా అరుదుగా వచ్చే సమయం. ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు ఎప్పుడు రేషన్ కార్డు కోసం అప్డేట్లు ఇవ్వడము, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు తేవడం, అలాగే మార్పులు చేర్పులు మళ్ళీ ఎప్పుడు ఉండయి. కాబట్టి ఈ నెల లాస్ట్ వరకు ముప్పై వరకే ఛాన్స్ ఉంది. ఈ వీడియో చాలా ముఖ్యం మీకు, ప్రతి ఒక్కరు రెండు వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. రేషన్ దుకాణాల్లో అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వము కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తెచ్చింది. కానీ చాలామంది లబ్ధిదారులు, ముఖ్యంగా వలస వెళ్ళినటువంటి వాళ్ళు ఇంకా కార్డులు తీసుకోలే. అలాగే దీనికి సంబంధించి అనకాపల్లి మండల్, ఇగో అనకాపల్లి మండలంలోనే వేలాది కార్డులు కూడా మిగిలిపోయినాయి. అలాగే ఈ యొక్క ఈ నెల ముప్పై తారీఖు లోపు కార్డులు తీసుకోకపోతే అవి కూడా రద్దవుతాయని అధికారులు హెచ్చరిస్తా ఉన్నారు. అలాగే ప్రతి ఐదేళ్లకోసారి ఈకేవైసీ చేయించుకోవాలి, లేకపోతే పథకాలు కూడా ఆగిపోతాయి అని సూచిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే మనకు ఎన్టీఆర్ భరోసా కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇంకా మనకు ఆడబిడ్డ అనేది స్టార్ట్ కాబోతే అవిటి గురించి కావచ్చు, దేని గురించి అయినా రేషన్ కార్డు అనేది మనకు ఎలిజిబుల్ ఉండాలి. లేకపోతే గవర్నమెంట్ వచ్చే ప్రతి నెల పెన్షన్ కూడా ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేసుకోవాలి. ఈకేవైసీ ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయాన్ని కూడా మనం ఒకసారి చూద్దాము. వీడియోను మీరు ఎండ్ వరకు చూస్తే అసలు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, స్మార్ట్ రేషన్ కార్డుతో జరిగే ఉపయోగాలేంటి, నష్టాలేంటి కూడా తెలుసుకుందాం మనం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు దుకాణాల్లో అక్రమాలను అరికట్టేందుకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు మూడు నెలల క్రితం జారీ చేసింది. గ్రామ సచివాలయం సిబ్బంది, రేషన్ డీలర్ల పర్యవేక్షణలో ఈ కార్డులను పంపిణీ జరుగుతోంది. అయితే మూడు నెలలు గడిచిన వేలాది కార్డులను లబ్ధిదారులు తీసుకోలేదు. ప్రధానంగా వలస వెళ్ళినటువంటి లబ్ధిదారులు ఈ కార్డులను తీసుకోకపోవడము కష్టంగా మారింది. ప్రభుత్వ అధికారులకు కూడా ప్రభుత్వం టార్గెట్ చేస్తూ ఉంది. అలాగే మరికొందరు కూడా ఈ కార్డులను తీసుకోలేదు. దీనివల్ల వేలాది కార్డులు ఇంకా పంపిణీ కాకుండానే ఉండిపోయినాయని ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడితోటి అధికారులు ఏం చెప్తా ఉన్నారు, మీరు కార్డులు తీసుకుంటారా లేకపోతే ఖచ్చితంగా మీ రేషన్ కార్డు రద్దు చేయమంటారా అని హెచ్చరికలు కూడా మనకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ రేషన్ కార్డు అనేది తీసుకోవాలి. అందులో ఇగో ఏ మండలానికి ఎన్ని ఉన్నాయో చూద్దాము. అనకాపల్లి మండలంలో అధికంగా నాలుగు వేల రెండు వందల ఇరవై మంది లబ్ధిదారులు రేషన్ కార్డు తీసుకోలేదని అధికారులు చెప్తా ఉన్నారు. చోడవరము, నర్సీపట్నము, చాత్రపురం, ఎలమంచిలి, ఇట్లా రాయకపేట, మూడుగుల, పావరవాడ, రాంబిల్లి, కోటవురట్ల, రావికత్తం, ఇట్లా మొత్తం విలేజ్లు ఒక్క జిల్లాల్లో కాదు, ఆ మన ఏపీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలా జిల్లాలు, చాలా గ్రామాలు కూడా ఇంకా రేషన్ కార్డులు తీసుకోకపోవడం గమనార్హం. అదొక విషయం. అయితే ఇగో ఇప్పటి వరకు రేషన్ కార్డులు అలాగే ఉన్నాయి. ఈ క్రమంలోనే అధికారులు రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డుదారులు అసలు ఉన్నారా లేరా అంటూ స్థానికంగా ఆరా తీస్తూ ఉన్నారు. ఒకవేళ మనము ఈ ఊళ్ళలో ఉన్నటువంటి ఎవరన్నా కుటుంబ సభ్యులు రేషన్ కార్డు తీసుకోకపోతే ఈ ముప్పై తారీఖు లోపల రేషన్ కార్డు రద్దు చేయడం జరుగుతుంది. అది పక్క మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి నుంచి మనకు రేషన్ కార్డు గురించి మనం ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పుడు రేషన్ కార్డు వచ్చిన తర్వాత తీసుకోకపోతే జరిగే నష్టము అంతా ఇంత కాదు. జీవితంలో మళ్ళా మనము ఐదు సంవత్సరాలు మళ్ళా కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయ్యేదాకా మనం ఆగాల్సి ఉంటుంది. ఏమీ చేయలేం మధ్యలో కూడా. ఒకవేళ ఎవరైనా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవాలంటే కార్డులోని సభ్యులు ఎవరో ఒకరు వెళ్ళి బయోమెట్రిక్ వేసి అలాగే ఓటీపీ చెప్పవలసి ఉంటుంది అని అధికారులు సూచిస్తూ ఉన్నారు. బయోమెట్రిక్ అంటే మనం వెళ్ళిన తర్వాత మన ఫింగర్ పెట్టిన తర్వాత మన మొబైల్ నంబర్కు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అది దాని మీద ఇంటి పెద్ద ఎవరుంటారో వాళ్ళది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత స్మార్ట్ రేషన్ కార్డు మన చేతికి ఇస్తారు. ఎవరు వాడితే వాళ్ళకి ఇయ్యరు. అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. అట్లా అది చెప్పాలి. ఇక అధికారులు సూచిస్తూ ఉన్నారు, ఇలా చేస్తే బోగస్ రేషన్ కార్డులు ఉంటే బయటపడుతుంది అని అంటా ఉన్నారు. ఒకవేళ పంపిణీ కాకుండా ఉన్న రేషన్ కార్డులు ఉన్నా కానీ రేషన్ కార్డులు తహసీల్దార్ కార్యాలయాలు అప్పగించాలని ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చిందట. ఏవైతే మిగిలిన రేషన్ కార్డులు అవి మనకి ఏదైతే మండలాఫీసు తహసీల్దార్ ఉంటారో ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీసులో ఖచ్చితంగా అప్పగించాలని చెప్పిరట. ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చారు. లబ్ధిదారులు ఈ నెల ఆఖరి నాటికి కార్డులు తీసుకోకపోతే వాటిని వెనక్కు పంపేస్తామని పౌర సరఫరాల శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా రేషన్ కార్డు తీసుకోవా తీసుకో తీసుకొని వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే తీసుకోవాలని సూచిస్తా ఉన్నారు. ఈ నెల ముప్పై తర్వాత కార్డులన్నీ వెనక్కు పంపిస్తామని అంటున్నారు. అప్పుడు ఇబ్బందులు తప్పవని, కార్డులు ఉండవని కూడా అంటా ఉన్నారు. ఖచ్చితంగా కార్డులు ఒకసారి వెనక్కి వెళ్ళిన తర్వాత రావడం అనేది చాలా కష్టము. అలాగే ఒకవేళ మీరు రేషన్ కార్డు తీసుకున్నారు, ఇప్పుడు కార్డు తీసుకోవడం గురించి మనం మాట్లాడుకున్నాం. ఎవరైతే కార్డు తీసుకోలేరో వాళ్ళు ఖచ్చితంగా కార్డు తీసుకోవాలని మాట్లాడినాం. కార్డు తీసుకున్న వాళ్ళు ఏం చేయాలి? కార్డు తీసుకున్నాము అయిపోయింది కాదు, కార్డు తీసుకున్న వాళ్ళు కూడా చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఉంది. అది ఏందో ఇప్పుడు మనం చూద్దాం. అట్లయితేనే మనకు రేషన్ కార్డు అనేది మిగులుతుంది, లేకపోతే కథం రేషన్ కార్డు. మరోవైపు రాష్ట్రంలో రేషన్ కార్డుదారులు ఉన్నారు, వారి వివరాలను ప్రతి ఐదేళ్లకు ఒకసారి తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందని అధికారులు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరు దీనికోసము ఈకేవైసీ ఈకేవైసీ చేయించుకోవాలంటా ఉన్నారు. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలకు రేషన్ కార్డు ఆధారం కాబట్టి ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని, ఒకవేళ ఈకేవైసీ పూర్తి చేయకపోతే వారికి భవిష్యత్తులో పథకాలు నిలిపివేస్తారని హెచ్చరిస్తా ఉన్నారు. అలాగే రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులందరి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో కూడా తెలుస్తుంది కాబట్టి ముఖ్యంగా కార్డుల్లో ఉన్న చిన్నపిల్లలు ఉంటే వారి యొక్క వేలిముద్రను నమోదు చేయాలంటా ఉన్నారు. ఒకవేళ కుటుంబంలో ఉన్న సభ్యులు ఎవరైనా చనిపోతే వారి పేర్లను కార్డు నుంచి తప్పనిసరిగా తొలగించాలని సూచిస్తా ఉన్నారు. రేషన్ కార్డు ఉన్నవారు వెంటనే తమ యొక్క ఈకేవైసీ పూర్తి చేయాలి. పూర్తి చేసుకొని ఏడల అధికారులు మనకు ఖచ్చితంగా ఇది తీసేస్తామని చెప్తా ఉన్నారు. చిన్న పిల్లలు ఉన్నటువంటి రేషన్ కార్డులు, చిన్న పిల్లలు ఉన్న రేషన్ కార్డులు వాళ్ళ మేలు ముద్రలు అంటే ఐదు సంవత్సరాలు దాటిన తర్వాతనే రేషన్ కార్డు అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లాంటప్పుడు వాళ్ళ వేలు ముద్రలు ఎట్లా అంటే మనకు బాల ఆధార్ అని ఉంటుంది. బాల ఆధారాన్ని తీసేసి అంటే మళ్ళీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వేరే ఆధార్ కార్డు వచ్చిన తర్వాత వాళ్ళ వేలి ముద్ర అంటే ఖచ్చితంగా ఇది. కాబట్టి ఈ పని చేయాలి. అలాగే రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసుకోవడము, ముఖ్యంగా కార్డులో ఉన్న చిన్నపిల్లల వేలిముద్రలు నమోదు చేసుకోవాలి. కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వాళ్ళు చూసుకోవాలి, తొలగించాలని. రేషన్ కార్డుకు సంబంధించి వెంటనే తమ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోండి. రేషన్ కార్డులో ఉన్నవారు ఈ రెండు విషయాలను గమనించాలని అధికారులు సూచిస్తా ఉన్నారు. ఏది? ఒకటి ఈకేవైసీ, రెండోది పిల్లలు ఉంటే వాళ్ళకు పిల్లల యొక్క బాల ఆధార్ కార్డు అనేది తీసేసి వాళ్ళ బయోమెట్రిక్ అంటే వేల వేలి ముద్రలు ప్రభుత్వంలో పడిపోవాలి. అంటే పెద్దగా వేజ్ అయిపోయింది, వేజ్ అయింది కాబట్టి వాళ్ళ ఫింగర్ అంటే వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ పిల్లలతోటి కూడా ఈకేవైసీ చేయించాలి. ఏది? మన రేషన్ కార్డుకు. అప్పుడు మన కుటుంబంలో ఎవరైతే ఉంటామో మన అందరి ఖచ్చితంగా ఉంటాయి.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క పద్ధతి ఖచ్చితంగా ఫాలో అవ్వాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ రేషన్ కార్డులు పొందినటువంటి పేద బడుగు బలహీన వర్గాలందరికీ నా చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే ఇది మన భవిష్యత్తు, పొడగొట్టుకున్నామంటే మళ్ళా రాదు. కాబట్టి అందరూ ఇది గుర్తులో ఉంచుకొని, మనసులో ఉంచుకొని ఈ వీడియోను అందరికీ షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ జై ఆంధ్ర, జై జై ఆంధ్ర.